హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అప్పే పాసింజర్లు ఆటోలు తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే మీరు ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి 2013 మోడల్. ఇది వచ్చి రామచంద్రపురం, తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. సో దీనికైతే 8 నెలల్లో రికార్డ్ అయితే ఫోర్స్లో ఉంది, ఇన్సూరెన్స్ బ్రేకుని. సో ఈ బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 85,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. సో బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, లేదా ఏజెంట్ నెంబరు టైటిల్లో పెడతాం. సో మీకు ఎవరికైతే నచ్చితే బండి చూసుకుని తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే నెంబర్ తీసేస్తాను. సో మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ మనం చాలా ఆటోలు పెట్టాం, ఇందులో ఎన్ని ఆటోలు ఉన్నాయి మీరు అన్నీ చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి బజాజ్ మెగా BS4 2018 model. So ఈ బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, ఫుల్ ఒరిజినాలిటీ ఉంది. సో బండి సీలింగు, సీట్లు మొత్తం స్టీల్ రాడ్లతో రికార్డ్ పర్ఫెక్ట్గా ఉంది. సో బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2 లక్షలు చెప్పాడు. ఇది కూడా తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. సో బజాజ్ మ్యాక్సిమా BS4 బండి. సో మీకు బండి ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి తీసుకోండి. సో మన ఛానల్లో అయితే నేను తక్కువ రేట్లో కూడా పెట్టాను, మీరు ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియోలో దగ్గర దగ్గరగా 6-7 ఆటోలు ఉన్నాయి. సో ఇందులో ఏది నచ్చితే మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే మనం మన ఛానల్లో చాలా బళ్ళు పెట్టడం జరుగుతుంది ఇప్పుడు ఇక నుంచి, మీరు ఫాలో అవ్వండి. సో ఇది బండి ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్కి అయితే ఫోన్ చేయండి. ఎటువంటి ఫేక్ కాల్ చేయకుండా, టైం పాస్ కాల్ చేయకుండా మీకు నచ్చితే తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి 2016 మోడలు. ఇది అప్పీ పాసింజర్ ఆటో. సో ఈ బండి అయితే కనుక కాకినాడ దగ్గర ఉంది ఈ బండి. దీనికి రికార్డ్ అయితే ఒక 18 నెలల ఫోర్స్ ఉన్నది, ఇన్సూరెన్స్ అయితే 8 నెలల ఫోర్స్ ఉంది. సీల్ టైర్లు 3, టాపు సీట్లు సీలింగ్ కొత్తవి చేయించాడు ఓనరు. సో ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక ఈ బండికి 1,50,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే మనకు చెప్పాడు. మీరు ఎవరికైతే నచ్చిందో ఈ చూసుకుని చెక్ చేసుకుని ఓనర్కి అయితే ఫోన్ చేయండి. నేను టైటిల్లో ఓనర్ నెంబర్ పెడతాను, ఫోన్ చేసి పేపర్ అన్ని చెక్ చేసుకోండి. సో డిసెంబర్ నెల కాబట్టి తక్కువ రేట్లో ప్రైస్లో మీకు బండ్లు అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి 2015, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ 14. ఇది చిన్న ఆటో, అంటే బజాజ్ ఆప్టిమా. సో ఈ బండి అయితే కనుక ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 75,000 చెప్పాడు. ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ 1 ఇయర్ అయితే FC ఉంది, సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్ బండి. సో బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఇది కాకినాడ జిల్లా కరప మండలం, కరప అనే విలేజ్ దగ్గర ఉంది ఈ బండి.
ఈ బండి అయితే కనుక ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 75,000. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒక 2-3 వేలు తగ్గే అవకాశం ఉంటుంది ఓనర్ అయితే చెప్పాడు. సో ఫ్రంట్ గ్లాస్ కూడా కొత్తది వేయించాడు, సీల్ టైర్లు, సెల్ఫ్ కండిషన్ బండి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ బండికి అయితే ఫోన్ చేయొచ్చు. పేపర్లన్నీ చెక్ చేసి బండి తీసుకుని టోకెన్ రెడీగా ఉందని ఓనర్ అయితే చెప్పాడు. సో మీకు బండి ఫుల్గా చెక్ చేసుకోండి, చూసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి, ఊరికే టైంపాస్ కాల్ చేయకండి. అలాగే మన ఛానల్ ఎవరికైనా మీ వాళ్ళు ఎవరికైనా షేర్ చేయండి. సో ఈ బండి అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది. ఇదైతే 2019 మోడల్, ఇది BS4 అప్పి బండి ఇది. సో ఈ బండి అయితే 3 సీల్ టైర్లు ఉన్నాయి. ఇది 2 సంవత్సరాలు FC ఉంది, 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి టాప్ సీట్లు సీలింగ్ ఎక్సలెంట్గా ఉంది. బండి పెయింట్ పడింది, టచ్అప్ పడింది. సో దీనికి పిల్లశాసు ఇవన్నీ మార్చారు, కొత్త చేయించారు ఓనర్ అయితే. సో బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను టైటిల్లో ఓనర్ నెంబర్ పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి 2019 మోడలు, ఇది BS4 Bajaj Maxima auto. So ఈ బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఇది 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 2 ఇయర్స్ FC ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి. అంటే 80% మంచిగా ఉన్నాయి వెనకాల టైర్లు, ఫ్రంట్ అయితే సీల్ టైర్ ఉంది. సో దీనికి టాపు సీట్లు అన్నీ కొత్త చేయించారు, రికార్డు కూడా ఫ్రెష్గా చేయించారు. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, రెస్ట్ కూడా లేదు. సో బండి చాలా బాగుంది, కండిషన్గా ఉంది. BS4 single hand బండి అని ఓనర్ చెప్తున్నాడు. సో ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2,35,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒకవేళ మీకు నచ్చితే బండి తీసుకోవచ్చు. సో బండి ఫుల్గా చెక్ చేసుకోండి, బండి చూసుకుని మాత్రమే తీసుకోండి. మీరు ఎవరు కూడా ఆన్లైన్లో చూడక్కర్లేదు. సో దగ్గరకు వచ్చి బండి చెక్ చేసుకుని తీసుకోండి మీకు నచ్చితేనే. సో బేరం ఆడుకోండి, ఫిక్స్ రేట్లు ఏమి ఉండవు, మీకు తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే సో నేను ఓనర్ నెంబర్ కానీ ఏజెంట్ నెంబర్ కానీ టైటిల్లో పెడతాను, మీరు ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి నచ్చితే తీసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఏం చేసినా వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి ఇది అప్పి పాస్ లోడ్ ఆటో LD బండి ఇది. దీనికైతే 8 నెలల్లో రికార్డ్ ఫోర్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, FC ఉంది. ఇదైతే టోకెన్ మీద ఉంది. ఈ బండి అయితే వెనకాల టైర్లు 80% మంచిగా ఉన్నాయి, ఫ్రంట్ సీల్ టైర్ ఉంది. ఇది ఎల్లో కలర్ బండి అయితే వీళ్ళు ఓనర్ అయితే దీనికి రెడ్ కలర్ వేయించుకున్నారు. సో మీరు కావాలనుకుంటే ఎల్లో కలర్ కూడా వేయించేసుకోవచ్చు దీన్ని. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 90,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు, తగ్గే అవకాశం ఉంటుందని ఓనర్ అయితే చెప్పాడు మనకి. సో బండి ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ కానీ లేదా ఏజెంట్ నెంబర్ టైటిల్లో పెడతాను, మీరు ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి ఒక నచ్చితే తీసుకోండి. ఒకవేళ అమ్ముడిపోతే కనుక మనం ఛానల్లోంచి తీసివేయడం జరుగుతుంది నెంబరు. సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే మన బండ్లు చెక్ చేసుకొని తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి ఇది బజాజ్ మ్యాక్సిమా BS6 బండి. ఇది వచ్చి ఈ తాళ్ళరేవు దగ్గర ఉంది, అంటే కాకినాడ జిల్లా తాళ్ళరేవు, అంటే యానం, పాండిచేరి యానం దగ్గరలో బైపాస్ రోడ్లో ఉంది ఇది. సో అక్కడ పిల్లంక అనే ఊర్లో ఉంది ఈ బండి. ఈ బండి అయితే కనుక BS4 BS6 ఇది, 4 కాదు. సో బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు. ఇది రీడింగ్ వచ్చి 17,000 మాత్రమే తిరిగింది. సో ఫుల్ కండిషన్ బండి, ఎటువంటి రిపేర్లు అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది 2021. ఇది బండి అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడ కూడా చిన్న రెస్ట్ కూడా లేదు, బండి ఫుల్ కండిషన్లో ఉంది. ఇది ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 2,60,000 చెప్పాడు. ఏం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు కావాలనుకుంటే మాత్రం మీరు ఓనర్ నెంబరు కానీ ఏజెంట్ నెంబర్ కానీ టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి మీకు పేపర్లన్నీ చెక్ చేసి నచ్చితే తీసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.